ఇప్పుడు మనకు కొంతమంది భగవంతుని తరపు నుంచి మాట్లాడుతున్నామని చెప్పి వారిని వీరిని అందరిని విమర్శిస్తుంటారు. వీళ్ళని ఎప్పుడు కూడా జ్ఞానవంతులు ఎవరు ఫాలో అవ్వరు, గుర్తుంచుకోండి. ఒకళ్ళు ఇంకొక గురువుని విమర్శిస్తున్నారు అంటే ఇతని దగ్గర జ్ఞానం లేదు అని అర్థం. ఖచ్చితంగా తెలుసుకోండి ఈ మాట. అందుకని ఎవరిని ఎవరు విమర్శించొద్దు, ఏ దేవతామూర్తిని కించపరచొద్దు. ఎవరి శక్తులు వాళ్ళవి. వాళ్ళు ఎంతో సాక్రిఫైస్ చేసి వాళ్ళ లోకంలో నుంచి జ్ఞానాన్ని పట్టుకుని వచ్చి మనకి ఇచ్చారు. వీలైతే వాడుకో, నీ జీవితాన్ని ఇంకొంచెం మెరుగ్గా తీర్చిదిద్దుకో. లేదంటే నీకు అనవసరమైంది వదిలేసి నీ పని నువ్వు చేసుకో. నీకు దేవుళ్ళు నమ్మిన దేవుళ్ళు నువ్వు భోజనం తింటావు, నమ్మకపోయినా నువ్వు భోజనం తింటావు. దాని ప్రాసెస్ అది ఉంటుంది. ఎందుకంటే యూనివర్స్ లాస్ వేరే ఉన్నాయి, ఇది దేవుళ్ళకి సంబంధం ఏం లేదు. దేవుళ్ళను ఇంకొంచెం బెటర్గా ఉండటానికి, శాంతిగా జీవించడానికి కావాల్సినటువంటి కొన్ని మార్గాలు చూపిస్తారు అంతే. కానీ ఎండ్ ఆఫ్ the day శక్తి నీదే. అందుకని మీరు ఎవరైతే విమర్శిస్తున్నారో, ఇప్పుడు సపోజ్ రాధాకృష్ణ మనోహర్ గారు కానీ, లేకపోతే ఈ కరుణాకరన్ గారు కానీ, లేకపోతే ఇంకా వేరే వేరే ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా చూస్తుంటే బాధ వేస్తుంటుంది. ఎవరిని ఎవరు విమర్శించవద్దు మిత్రులారా, మీకు తెలియదు అంతే దాని గురించి. మీరు ఏదైతే నమ్ముకున్నారో ఆ ప్రాసెస్లో వెళ్ళండి, నష్టమేముంది దాంట్లో. మీరు విమర్శించడం వల్ల తిరిగి మీ దేవుణ్ణి వాళ్ళ చేత తిట్టిస్తారు, ఇదే జరుగుద్ది. మీరు వాళ్ళ దేవుణ్ణి తిడతారు, ఎడారి మతాలు అవి ఇవి అని చెప్పి. అప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు టార్గెట్ చేసుకొని అసలు మీకు కృష్ణుడే లేడని కించపరుస్తారు. అప్పుడు మీరు ఇంకా బాధపడాల్సి వస్తుంది. మీరు నమ్మి మనసవాచ కర్మన నమ్మి పాటిస్తున్నటువంటి సిద్ధాంతాలని వ్యతిరేకించి వాళ్ళు మీ యొక్క దేవుణ్ణి తిడతా ఉంటే అప్పుడు మీరు ఇంకా బాధపడాల్సి వస్తుంది. ఎందుకు మనోళ్ళని మనల్ని తిట్టించడం, వాళ్ళని తిట్టడం ఎందుకు? ఎవరు ఏ మార్గంలో వెళ్తున్నా వారు సక్రమంగా వెళ్తున్నారా లేదా చూడండి. అందరూ గ్రహించాల్సింది ఏంటంటే పక్కన వాళ్ళని వీళ్ళను విమర్శన చేయకుండా, వాళ్ళ జోలి వెళ్లకుండా మీ పనిని మీరు చూసుకోండి అంతే. మీకు తెలిసిన మంచి ఏదైనా ఉంటే క్రిటిసైజ్ చేయకుండా తెలియజేయండి. భగవంతుడు వాళ్ళకి తెలియజేయదలిస్తే నీ మ్యాటర్ వాళ్ళ దగ్గరికి వెళ్తుంది, వాళ్ళు మారుతారు. లేదంటే నీ పని నీది. ప్రపంచంలో ఎవరికి వారు ఇండివిజువల్స్. ఈ ప్రపంచంలో ఎవరికి వారికి ఆత్మ ఉన్నది. వాళ్ళ ఆత్మ వాళ్ళకే ఉపయోగపడుద్ది, ఎవరికి ఉపయోగపడుతుంది. ఆ శక్తి వాళ్ళకే అసైన్ చేయబడి ఉంటుంది. ఇది మీరు కొన్ని వేల సంవత్సరాలు అయితే కానీ ఇప్పుడు నేను చెప్పినటువంటి విషయం తెలియదు మీకు. ఈ జీవితంలో అసలు తెలుసుకోలేరు మామూలు వాళ్ళు అయితే. నేను ఎన్నో వేల సంవత్సరాల నుంచి నేను ధ్యానంలో ఉన్నా కాబట్టి నాకు ఈ విషయం తెలిసింది.
ప్రతి వారికి ఒక ఇండివిజువల్ అసైన్ ఉంటుంది, ఒక శక్తి ఉంటుంది. ఆ శక్తి మాత్రమే వాళ్ళ కోసం పనిచేస్తూ ఉంటుంది. ఇక్కడ ఏ దేవుడు నీ కోసం ప్రత్యక్షమై రాడు, పుట్టడు. గౌతమ బుద్ధుడు కూడా తేల్చి చెప్పాడు ఈ మాట. మీరు ఎందుకు తెలుసుకోవట్లేదు, అర్థం అవట్లేదు. అందుకని విమర్శించొద్దు. గౌతమ బుద్ధుడు కూడా అదే చెప్పాడు కదా, ఏ దేవుడు మీకోసం రాడు, పుట్టడు, భగవంతుడు అసలు పుట్టే అవకాశమే లేదని. ఎందుకంటే ఆయనకున్న కోట్లాను కోట్ల గ్రహాల్లో భూమి కూడా ఒక గ్రహం అంతే, ఒక చుక్క సమానం, ఒక చుక్క డాట్. ఇలాంటి భూమి లాంటి గ్రహాలన్నీ 200 కోట్లు కలిపితే ఒక విశ్వం. ఇలాంటివి 2000 విశ్వాలు కలిపితే ఒక కృష్ణబిలం. భగవంతుడే అధిపతి. అందుకని ఒకటి ఉంది, పిల్లల్ని కంటం దగ్గర నుంచి వాళ్ళని పెంచే విషయం దగ్గర నుంచి, నువ్వు మంచి చేస్తే నీకు మంచి జరుగుద్ది, చెడు చేస్తే చెడు జరుగుతుంది, నీ ఆలోచన బట్టి నీ జీవితం ఉంటుంది. ఇవన్నీ ఆటోమేటిక్గా జరుగుతుంటాయి. మీరు మంచిని టాట్ చేయాలి, మీ మనసు ద్వారా మంచిని పట్టుకోవాలి, అది మంచి జరుగుతూ ఉంటుంది. అందుకని మీరు ఎవరిని విమర్శించొద్దు దయచేసి మిత్రులారా, అది చాలా పాపం కూడా. అనవసరమైన ఇన్ని కూడబెట్టుకోవడం అనవసరం. యేసుక్రీస్తు లాంటి మహనీయులని, మహమ్మద్ ప్రవక్త లాంటి మహనీయుల్ని, సాయిబాబా లాంటి మహనీయుల్ని, శ్రీకృష్ణుడు లాంటి మహనీయుల్ని మనం గౌరవించుకుని తీరాలి. వారందరూ మన కోసమే వచ్చారు, మన జ్ఞానం ఇవ్వడం కోసమే వచ్చారు. అంతే తప్ప మిమ్మల్ని మీరు కొట్టుకోమని, మనల్ని మనం కొట్టుకోమని కాదు. వాళ్ళు వచ్చింది ఒక గొప్ప సంకల్పం కోసం వచ్చారు. ఆ పని నెరవేరాలంటే మనల్ని మనం అన్నీ మర్చిపోయి ప్రశాంతంగా ఉండాలి అని చెప్పిన మార్గాలు ఏంటో కనిపెట్టుకుని అవి దాని ద్వారా మనం ఇంకా ఉన్నతంగా జీవించాలి. ఇది మనం చేయాల్సినటువంటి పని. ఇది మర్చిపోతే మనము భగవంతుని మర్చిపోయినట్టే. అందుకని ఎవరిని విమర్శించవద్దు దయచేసి. తిరిగి తిరిగి మన వాళ్ళనే మళ్ళీ మీరు తిట్టించే ఏర్పాట్లు చేస్తున్నారు. అలా చేయకుండా కొంచెం ఆలోచించండి. మీరు మీరు ప్రశాంతంగా ఉండండి, ధ్యానం చేసుకోండి, అన్ని సమస్యలు పోతాయి. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వం ఖల్విదం బ్రహ్మ. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.